హాయ్ ఫ్రెండ్స్, నేను మీ sanitary మేస్త్రిని. ఈరోజు మన వీడియోలో అపార్ట్మెంట్ యొక్క sanitary గ్రౌండ్ ప్లంబింగ్ గురించి అయితే ముఖ్యమైన బేసిక్ పాయింట్స్ అనేది మనం ఈరోజు మాట్లాడుకుందాం. కొత్తగా అపార్ట్మెంట్ పని గురించి తెలుసుకోవాలనుకునే వారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. అలాగే అపార్ట్మెంట్ సంబంధించిన ఓనర్స్ కానీ మెయింటెనెన్స్ చేసే వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాంటి ఇంకొంతమంది మేస్త్రులకి వీడియో రికమెండ్ అవుద్ది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ప్లంబింగ్ అంటే నీటి సరఫరా మరియు వేస్ట్ సంబంధించిన పైపులు, ఫిట్టింగ్స్, ట్యాంకులు మొదలైన వాటి అమరిక. ఇది ఒక అపార్ట్మెంట్లో చాలా ముఖ్యమైన భాగం. గ్రౌండ్ ప్లంబింగ్ అంటే భవనం బేస్లో నీటి డ్రైనేజ్ మరియు sanitary పైపులు అమరిక. దీనికి సంబంధించిన ఐదు బేసిక్ పాయింట్లు అయితే ఉన్నాయి. సో ఫస్ట్ పాయింట్ వచ్చి డిజైనింగ్ అండి. మొదట ప్లంబింగ్ లేఅవుట్ అనేది ప్రాపర్గా ప్లాన్ చేసుకోవాలి. వేస్ట్ వాటరు, అలాగే రెయిన్ వాటరు మరియు సెప్టిక్ కనెక్షన్లు, అలాగే కిచెన్ వేస్ట్ వాటర్లు మొత్తం కూడా మనం ప్రాపర్గా అయితే ప్లాన్ చేసుకోవాలి. సెకండ్ పాయింట్ వచ్చి పైపుల టైప్స్ అన్నమాట. సో మనం గ్రౌండ్లో వర్క్లో వాడే పైపులు యూపీవీసీ కానీ cpvc కానీ లేదా ఎస్డబ్ల్యూఆర్ పైపులు వాడడం మంచిదండి. ఈ ఆ సిక్స్ ఇంచెస్ ఎక్కువగా లేదా ఎయిట్ కానీ లేదా ట్వెల్వ్ ఇంచెస్ కానీ ఎక్కువగా వాడుకోవడం బెస్ట్ అండి. ఇలాగే ఈ పైపులు వాడే లీకేజీలు లేకుండా చూసుకోవడం మంచిది. అలాగే మనకి రూఫ్ లైన్లో టాయిలెట్ పైప్కి వచ్చి ఫోర్ ఇంచెస్, అలాగే వేస్ట్ వాటర్కి వచ్చి సెవెంటీ ఫైవ్ ఎంఎం అంటే రెండున్నర పైపులు అయితే వాడడం మంచిది. ఈ పైపులన్నీ కూడా ఎస్డబ్ల్యూ పైపులు ఎక్కువగా వాడుకోవడం బెస్ట్. అలాగే మనకి ఈ టాయిలెట్లో కానీ అలాగే రూఫ్ లైన్లో కానీ వర్క్ అని చేసిన తర్వాత చెక్కింగ్ అనేది చాలా అవసరం. సో థర్డ్ పాయింట్ వచ్చి స్లోప్. సో మనం గ్రౌండ్ వర్క్లో డ్రైనేజ్ పైపులు అమర్చేటప్పుడు కంపల్సరిగా స్లోప్ అనేది పది అడుగులకి కనీసం ఒక అగులు తగ్గకుండా అయితే చూసుకోవాలి. ఈ స్లోప్ అనేది సరిగ్గా లేకపోతే మనకి గ్రౌండ్ ప్లంబింగ్లో స్ట్రక్కింగ్ అనేది ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో స్ట్రక్కింగ్లు అవ్వకుండా కంపల్సరిగా స్లోప్ అనేది ఖచ్చితంగా పాటించాలి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చి వెన్స్ అండ్ ట్రాప్లు అండి. వెన్ పైపులు అంటే మనకు వచ్చి గ్యాస్ పైపులు అనమాట. టైర్ సంబంధించిన ఫోర్ ఇంచెస్ పైపులోనే వీటిని గ్యాస్ పైపులుగా టాప్లో టెర్రస్ పైకి ఉండేలాగా అమర్చుకోవాలి. అలాగే మనకి గ్రౌండ్లో మ్యాన్ హోల్స్ దగ్గర ఈ స్మెల్ సెప్టిక్ ట్యాంకులు అనేవి కలుపుతాం కదా, దానివలన మనం ఖచ్చితంగా పీ ట్రాప్లు, నాన్ ట్రాప్లు, ఫ్లో ట్రాప్లు వాడడం మంచిది. నెక్స్ట్ పాయింట్ వచ్చి ఇన్స్పెక్షన్ ఛాంబర్స్. సో మనం మెయిన్ హోల్ అంటాం. సో ఇవి చాలా ముఖ్యమండి. సడన్గా ఏ లీకేజీ వచ్చినా దాన్ని స్ట్రక్కింగ్ అయినా ఈ లైన్లు సులభంగా నడవకుండా ఎక్కడైనా స్ట్రక్ అయినట్లయితే ఈ ఛాంబర్స్ అనేది చాలా ఉపయోగపడతాయి. ఈ ఛాంబర్స్ లేకుంటే మెయింటెనెన్స్ అనేది చాలా కష్టం అవుతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎప్పుడైనా ఫ్యూచర్లో స్ట్రక్ అయినప్పుడు ఈ ఛాంబర్స్ అనేది ద్వారా మనకి క్లియర్ చేసుకుంటాకి ఈ ఛాంబర్స్ అనేది చాలా ఉపయోగపడతాయి. ఈ ఛాంబర్స్ అనేది కంపల్సరిగా చాలామంది దీన్ని ఇంపార్టెంట్ విషయంగా పరిగణించరు. సో ఇదైతే చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, మెయింటెనెన్స్ నిమిత్తం చాలా అవసరం కూడా ఈ ఛాంబర్లు అనేవి. సో ముఖ్యమైన ఐదు పాయింట్లు మీకు వివరంగా చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి నెక్స్ట్ అసలు వర్క్ అనేది శుభ్రంగా మనకి నీట్గా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఎప్పుడు కూడా అనుభవజ్ఞులైన ప్లంబర్స్ని ఎంచుకోవడం మంచిది. అలాగే ఈ పనులన్నిటికీ కూడా ఫిట్టింగ్స్ కానీ పైప్స్ కానీ గ్రౌండ్లో వాడే పైప్సే కానీ ఐఎస్ఐ స్టాండర్డ్ మెటీరియల్స్ ఉపయోగించడం చాలా అవసరం. సో ఇవే మనకి మినిమం అపార్ట్మెంట్ గ్రౌండ్ ప్లంబింగ్ చేసేటప్పుడు పాటించవలసిన బేసిక్ పాయింట్స్ అన్నమాట. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.